ఫ్రెండ్స్, గుత్తులుగా కనిపిస్తున్నవి మీకు ఏమిటో తెలుసా? ఇంకా దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. చూడండి, గుత్తులుగా వేలబడి ఉన్నాయి కదా, అలాగే చూడండి. ఇవి బాగా పైకి చూడండి. ఇవి దూలగొండకాయలు. ఇవి ఇటు దూలగొండకాయలు అంటారు. చూడండి, పైన చిన్న నూగులాగా ఉంది కదా, ఆ నూగు కనుక మనకు తగిలిందనుకో మనకు దూల తీరిపోద్ది, అంత దారుణంగా ఉంటుంది దూల. బాగా విపరీతమైన దురద పుడుతుంది. ఈ దురదగొండ అనేది మా అడవుల్లో సాధారణంగా సర్వసాధారణం పెరగడం అనేది ఈ విధంగా ఉంటుంది. ఇదైతే మా జీడి తోటలో ఉంది చెట్టుకి, మా జీడి చెట్టుకి చూడండి లైట్లు గుర్తు పెట్టి కట్టినట్టు ఉంది కదా. దీని మొదలైతే నరికేసాము, దీని మొదలు నరికాం కానీ ఉంది. ఇప్పుడు ఇవి ఎండుతున్నాయి కాయలు, త్వరలో ఇవి పగిలిపోతాయి అన్నమాట. పగిలితే విత్తనాలు అనేవి బయటకు వస్తాయి. లాస్ట్ టైము మేము అవి డొంకలను కొట్టలేదు, కొట్టకపోవడం వల్ల జీడిపిక్కలు ఏరడానికి అవ్వలేదు. ఇప్పుడు గత కొట్టలేదు కదా, కొట్టకపోవడం వల్ల అనమాట ఈ కాయలు బాగా పెరిగిపోయినాయి చూడండి. ఇవి టచ్ చేయకూడదు. ఇది ఉంది కదా, ఈ అరచేయి తగిలితే ఏం కాదు, కానీ ఈ స్కిన్ తగిలిందనుకో, ఈ చర్మం తగిలితే మాత్రం మనకి విపరీతమైన దురద వస్తుంది. కాకపోతే ఫ్రెండ్స్, ఇవి దురద అయితే పుట్టేస్తే కానీ లోన ఉండే పిక్కలైతే ఏదో నేను ఎక్కడో చూశాను, ఈ దురదగొండి పిక్కలు అనేవి ఆయుర్వేదంలో వాడతారట.